టాలీవుడ్లో సక్సెస్ఫుల్ డైరెక్టర్గా పేరు తెచ్చుకున్న డైరెక్టర్ అనిల్ రావిపూడితో Megastar Chiranjeevi గారు తన కెరీర్లోనే 157 సినిమాగా mega 157 సినిమాగా ఒక సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. ఈ సినిమా పాన్ ఇండియా రేంజ్లో రాబోతోంది. దీంతో ఈ సినిమా కోసం యావత్ అభిమానులందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు. Megastar Chiranjeevi గారితో డైరెక్టర్ అనిల్ రావిపూడి సినిమాని ప్రకటించినప్పటి నుంచి ఈ సినిమాపై అంచనాలు ఒక రేంజ్లో ఉన్నాయి. ఇటీవలే సంక్రాంతికి వస్తున్నంతో బ్లాక్ బస్టర్ విజయాన్ని సొంతం చేసుకున్న డైరెక్టర్ అనిల్ రావిపూడి Megastar Chiranjeevi గారి లాంటి టాలీవుడ్ అగ్ర కథానాయకుడితో Megastar Chiranjeevi గారితో సినిమాని ప్రకటించడంతో ఈ సినిమా ఎలా ఉంటుందని అభిమానులు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇతర హీరోల అభిమానులు కూడా ఈ కాంబో కోసం వెయిట్ చేస్తున్నట్లు తెలుస్తోంది. మరోవైపు ఈ కాంబో మూవీలో నయనతార హీరోయిన్గా నటిస్తోంది. మరోవైపు ఈ సినిమా గురించి లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమా కోసం తాజాగా దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి గారిని రంగంలోకి దింపుతున్నారట డైరెక్టర్ అనిల్ రావిపూడి గారు. దీంతో మెగా ఫ్యాన్స్ ఫుల్ ఖుషీలో ఉన్నారట. ఇక ఇదిలా ఉండగా Megastar Chiranjeevi గారి లేటెస్ట్ సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన కెరీర్లోనే 156వ సినిమా అయిన విశ్వంభర సినిమాతో త్వరలోనే మన ముందుకు రాబోతున్నారు. జూలైలో ఈ సినిమాని గ్రాండ్గా రిలీజ్ చేయాలని మూవీ మేకర్స్ అనుకుంటూ ఉండగా దానికి తగిన ఏర్పాట్లు కూడా త్వర త్వరగా చేస్తున్నట్లు తెలుస్తోంది.